Welcome to QR News. నేను మీ గాండ్ల కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం గౌరవ సలహాదారుడు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన సొంత ఊరైనటువంటి కేసంద్రంలో మహబూబాబాద్ శాసనసభ్యులైనటువంటి భూక్య మురళి నాయక్ గారు అత్యంత భారీగా కేక్ కట్ చేయడం జరిగింది. వేం నరేందర్ రెడ్డి గారు లేకపోయినప్పటికీ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి విద్యార్థిని తీసుకొచ్చుకొని కార్యకర్తలను తీసుకొచ్చుకొని చేయడం జరిగింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. అది ఏందో ఒకసారి చూసినాక మనం మాట్లాడదాం, చూద్దాం.
మీ మొబైల్ కింద పెట్టండి వీళ్ళను.
చూసిల్లు కదా ఇంత రాక్షసంగా నవ్వుతున్నారు. అదేదో బర్త్డే సందర్భంగా లైట్లు వెలిగించిల్లు, అదేదో క్రాకర్స్ లెక్క అంటించిల్లు. సో పైకి పడితే ఆ నిప్పు రవ్వలు అనేది మీద పడుతుందని చెప్పి అక్కడ ఉన్న విద్యార్థుల మీద, అక్కడ ఏ సంబంధించిన విద్యార్థులు మనకు తెలుస్తలేదు, అంటే స్కూలా కాలేజా గిరిజన సంబంధించిందా లేకపోతే హాస్టల్ సంబంధించిందా మనకు తెలియదు. సో వాళ్ళ మీదనే ఇట్లా వాళ్ళ మీద ఇటు పెడితే మన మీద పడుతుంది అని చెప్పి పిల్లల మీద పెట్టి వాళ్ళు అడగటం లేరు, అడగరు, వాళ్ళు ఎవరేమన్నారు, దెబ్బలు తాకినా ఏం కదనే కాన్సెప్ట్లో వాళ్ళ మీద పెడితే వాళ్ళు భయాందోళనతో ముందుకు పోవడం జరుగుతుంది. చూసిల్లు ఇక్కడ పిల్లలు, ఎక్కడ పిల్లలు, ఏంది కథ చూసిల్లు కదా. ఆ మెరుపులో వాటి మీద పెడతాను, పిల్లల మీద వేసింది చూడుకో, పిల్లల మీద పెడతారు చూడు. పోనీ ఎక్కడ పోతే మనకేందని చెప్పి ఎవరు బర్త్డే, ఎవరు ఎక్కడ కథ ఇది? నెలకు లక్ష లక్షల జీతం తీసుకునేటోళ్ళు కార్యకర్తలు ఏంది ఈ రొద్ది చేసుకుంటే మీరు పెట్టుకోండి, విద్యార్థులకి ఏం సంబంధం? ఆయన బర్త్డేకి ఈయన కథ ఏంది, వీళ్ళలో ఏంది అసలు? వీళ్ళు ఓళ్ళు పంపించారు అసలు? అంతమంది విద్యార్థులు కళ్ళు పోతే కొట్టుకొని మన తొక్కిసలాటలో ఏమైనా ఇబ్బంది జరిగితే ఇప్పటికే విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఎవరో బర్త్డే కోసం ఎక్కడి నుంచి విద్యార్థులు తీసుకొచ్చి మంటలు వాళ్ళ మీద పెట్టి ఈ నిప్పురవ్వలు కళ్ళలో పడితే లాస్ట్కి ఇక్కడ మనం కొసమెరిపోయిందంటే మన MLA గారు కూడా చూడండి నెత్తి మీద కప్పుకుంటున్నాడు, ఆయన మీద పడద్దని గట్టున్నది కథ. అంటే పిల్లల మీద పడ్డా పర్లేదు, ఆయన ఎట్లున్నారంటే వ్యవస్థ అసలు ఏంది ఇది కథ? అది ఎవరు బర్త్డే ఎవరు చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటారు అసలు మీరెందుకు చేయాలి? చేస్తే చేసిళ్ళు మీకు మీలో లేదో మీకు. వాళ్ళ పిల్లలు అమాయకమైన పిల్లలు కదా, వాళ్ళ కళ్ళలో పడితే ఆ తొక్కిసలాట కాళ్ళ చేతులు ఇరిగితే మళ్ళీ వాళ్ళ మీదనే తిప్పుతారు, మళ్ళీ ఇట్లా మన మీద పడద్దని. ఎక్కడ గోస తయారైంది మనకి తెలంగాణ రాష్ట్రంలో? ఏంది ఈ కథ అంతా, ఏంది ఈ ముచ్చట అంతా, ఏంది ఇది, ఏంది కథ? మళ్ళా మార్కెట్లో పెట్టుకొని ఇదంతా సినిమా చూడు ఎంత ఆనందంగా నవ్వుతారో, మళ్ళీ రాక్షసానందంగా. పిల్లల మీద పడ్డదన్న సోయి కొంచెం కూడా లేదు, వాళ్ళకైనా దెబ్బలు తాకుతాయా లేకపోతే ఏమైనా ఇబ్బంది పడ్డా లేదు. ఈ సోషల్ మీడియాలో దారుణంగా వైరల్ అవుతుంది. రోజు రోజుకి MLA రోజు రోజుకి దిగజారిపోతారు ప్రజల దృష్టిలో. ఆయన పనేమో కానీ ఇంత ఎట్లా అంటే రాక్షసానందంలా ముందుండిపోతాడు. ఏదైనా ఉంటే వెనకకు జరిగి అసలు ఏం పని లేకుండా ఏం పని లేనట్టు పోయి ఆయన బర్త్డే చేయాల్సిన అవసరం ఏముంది? ఆ కేక్ కటింగ్ మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా, కార్యకర్తలు ఇక్కడ చేసుకోవచ్చు కదా, కేసంద్రంలోనే చేయాలి పోయి.
ఏం కథనో ఏందో ఏంది ముచ్చటంతా నాకేం అర్థం కావట్లే. ప్రజలు కూడా చూసి చూసి విసుగెత్తిపోతారు. ఏదైతే ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొంతమంది ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేసి అధికారాన్ని పోగొట్టుకున్నారు, అట్నే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా నిమ్మలంగా నిమ్మలంగా అదే కథకు స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైనా మీలో మార్పు రాకపోతే ఇక నెక్స్ట్ జరిగే సిచ్యువేషన్ కూడా మీరు ఏది ఎట్లయితే బీఆర్ఎస్ ఓడగొట్టి ఇట్లా ఊకోబెట్టారు అట్నే మిమ్మల్ని కూడా ఊకోబెడతారు. అదైతే గ్యారంటీ. సో వాళ్ళ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు మీరు? అసలు రాత్రిపూట నార్మల్గా తీసుకుపోతాను వాళ్ళకి ఏం హక్కు ఉంది? ఎవడు బొమ్మన్నాడు? ఆయన ఏమన్నా దేశపితనా, రాష్ట్రపితనా, లేదా ఇది అధికారికంగానే ఏర్పాటు చేసిలా బర్త్డేలు? అసలు ఏందో ఏమో ఈ కలెక్టరు ఏంది, ఈ కథ ఏంది, ముచ్చట ఏంది, అసలు వీళ్ళని పంపించిన స్కూల్ ఎక్కడ, ఆ హాస్టల్ ఏంది, దాని వార్డెన్ ఎవరు, ఆ విద్యాశాఖ అధికారులు ఎవరు, అసలు ఏం చేస్తారు, నిద్రపోతారా? ఇవన్నీ చూడాల్సిన బాధ్యత ఎంత ఉంది ప్రజల మీద? ఇటువంటి పాలన చేసే నాయకుల మీద ఇప్పటికైనా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, కౌన్సిల్ ఎలక్షన్, అప్పుడు బుద్ధి చెప్పాలి వీళ్ళకి. ఎంత గొప్పినా ఏం చేసినా వీళ్ళకి ఏం రాదు. అసలు ఎన్నికల తీర్పుతోనే వాళ్ళకు మరో మరో బుద్ధి చెప్పాలి. చిన్నపిల్లలు ఇప్పటికైనా ఏమైనా అయిందో చూసుకోండి, తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోండి. ఇటువంటి ఫంక్షన్లకి లేకపోతే ఇటువంటి పిచ్చి పిచ్చి ఈవెంట్లకు పంపకండి. హాస్టల్లో కూడా ఏదైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో జర దీన్ని దృష్టి పెట్టిన హాస్టల్లో పంపకండి. మీ మీద గౌరవంతో, మీ మీద నమ్మకంతో మంచిగా చదివి విద్యాబుద్ధులు నేర్పిస్తారని చెప్తే ఇలా ఫంక్షన్లలో తీసుకొచ్చి, బర్త్డే సెలబ్రేషన్ తీసుకొచ్చి అలా పడేసి వీళ్ళు నాగమాగం చేస్తారు. అంత తప్ప వేరే ముచ్చటే లేదు ఇలా. కాబట్టి ఎప్పటికైనా నేను కోరేది ఒకటి, జిల్లా కలెక్టర్ గారు దీని మీద తక్షణ చర్య తీసుకొని ఎవరైతే స్కూల్లో హాస్టల్ నుంచి వీళ్ళని ఇద్దరు పంపిలో ఆ హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేయాలి, తీసుకొచ్చిన సస్పెండ్ చేయాలి, వీళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అసలు అందరి మీద ఏం రైట్ ఉంది పిల్లలు తీసుకొచ్చి వీళ్ళు బలి చేస్తానికి? కొంచెమన్నా ఉండాలి కదా మనకు, పిల్లలు మన పిల్లలే అనుకోవాలి కదా. చూడు మళ్ళీ పిల్లల మీదే పెడతాను మళ్ళీ మురళి నాయక్. ఇప్పటికైనా కొంచెం ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి పాలనలో ఉన్నామో, ఎటువంటి వికృత చేష్టల్లో ఉన్నామో మనకు అర్థం కావాలంటే నీకు యూజ్ చేయడం సోషల్ మీడియాలో ఘోరంగా వైరల్ అవుతుంది. దీని గురించి మీరే ఆలోచించుకోండి. Thank you.